శ్రీమాత్రే నమః. Welcome to my channel. Karthika మాసం ఈశ్వరుడు ఎంత ప్రీతో మనందరికీ తెలిసిందే. అందులోని దామోదరుడు కూడా దామోదరుడు కూడా చాలా ఇష్టం ఈ మాసం అంటే. అందుకే కార్తీక దామోదరుడు, కార్తీక శివార్చన అని చెప్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం చేయిస్తే చాలు, మనకన్నీ శుభ ఫలితాలే ఇస్తారు. ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే గ్రహ దోషాలతో ఆ గ్రహాల తాలూకా బాధలు కలిగి ఉంటే వాటికి కొన్ని అభిషేకాలు చేస్తే ఈశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ముఖ్యంగా ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. శివునికి అభిషేకం చేయించడం వల్ల సదాశివ అనుగ్రహంతో పాపాలు హరించుకుపోతాయి. మహాశివునికి అభిషేకం చేయించడం ద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది. శివుని అభిషేకాలతో సంతృప్తిపరచడం వల్ల అనేక దోషాలు నశించి ఆయురారోగ్యాలు చేకూరుతాయి. తద్వారా ఈతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగుతాయి. కుటుంబం తరతరాల పాటు సకల శుభాలను వెలుగు చూస్తుంది. శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి ఆ కొంచెం ఆవు పాలను నైవేద్యంగా పెడితే సర్వసుఖాలు కలుగుతాయి. పసుపు నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదమైన శుభకార్యాలు. ఎవరికైనా ఇంట్లో పెళ్ళిళ్ళు కాకపోతే ఈశ్వరుడికి పసుపు నీటితో, కుంకుమాదులతో, కుంకుమోదక స్నానంతో అభిషేకం చేస్తే ఆ ఇంట్లో సర్వశుభగ్రహాలు కలుగుతాయని చెప్పి చాలామంది అంటారు. ఏవైనా పెళ్లి పనులు అనుకున్నప్పుడు ఈశ్వరుడికి మంగళకరమైన పసుపు నీటితో అభిషేకం చేయించండి. ఆ ఆటంకాలు అనేవి విఘ్నాలు కలగకుండా మంగళప్రదంగా ముందుకు వెళ్తాయి. అదేవిధంగా మారేడు బిల్వదళాలతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు ఇస్తాయి. గరిక నీటితో శివాభిషేకం చేయించడం వలన నష్టపోయిన ధనం తిరిగి పొందుతారు. ఎవరైతే కేతుగ్రహణం వల్ల బాధలు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళు గరిక నీటితో గణేషుడికి గరికను సమర్పించి ఆ మిగిలిన గరికతో గరిక నీటి మిగిలిన గరిక నీటిలో వేసి శివుడికి అభిషేకం చేయించండి. దానివలన ఏవైనా సరే ఉద్యోగంలో బాధలు కానీ, డబ్బులు నష్టపోవడం కానీ ఏవైనా జరిగితే అవి తిరిగి పొందగలరు. అలాగే పెరుగుతో ఈశ్వరుడికి అభిషేకం చేస్తే ఆరోగ్యం, కొన్ని కొన్ని గ్రహాల వల్ల, రాహుగ్రహ వలన అనఫీషియల్గా అంటే ఎంతో పాతుకుపోయి ఉండే అనారోగ్యం అప్పటికప్పుడే లాస్ట్ ట్వంటీ డేస్ నుండి బాగోలేదండి, అంతకుముందంత ఆరోగ్యం బాగుంది అంటారు. కానీ హాస్పిటల్లో స్కానింగ్, ఎక్స్రేస్ అవి చూపిస్తే ఎప్పటి నుండే తనకు ఉంది, కాకపోతే ఈ మధ్య బయటపడింది అంటే అలాంటివన్నీ రాహుగ్రహ కారకం వల్ల జరుగుతాయి. అలాంటి వాళ్ళకి ఈశ్వరుడికి పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది. పంచదారతో అభిషేకం చేయిస్తే దుఃఖం అనేది తొలగిపోతుంది. అలాగే రుద్రాక్షలతో జదాభిషేకం చేస్తే సకల ఐశ్వర్యాలు చేకూరుతాయని చెప్తూ ఉంటారు. అలాగే నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యు దోషాలు అనేవి పోతాయి. ఆవు నెయ్యితో అభిషేకిస్తే, చెరుకు రసంతో అభిషేకిస్తే, చక్కెరతో, మారేడు దళాలతో, తేనెతో అభిషేకిస్తే తేజవృద్ధి, భోగభాగ్యాలు కలుగుతాయి. పుష్పాలతో అభిషేకిస్తే భూలాభం, కొబ్బరి నీటితో అభిషేకించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. మరొకటి ఏంటంటే భస్మాభిషేకం వల్ల మహాపాపాలు అనేవి నశిస్తాయి. గంధంతో అభిషేకిస్తే మంచి కుమారులను, కుమార్తెలను ఆ పరమశివుడు ప్రసాదిస్తాడు. నీటితో జనరల్గా అందరం గుడిలో నీటితో అభిషేకం చేస్తాం. అలాగే అన్నంతో అభిషేకిస్తే అధికార ప్రాప్తి, మోక్షం, దీర్ఘాయువు వస్తాయి. అలాగే శివునికి దత్త పువ్వులు అంటే దత్తూర, ఉమ్మెత్త పూలతో కూడా పూజించడం వల్ల మంచి భోగభాగ్యాన్ని కలిగిస్తారు. అలాగే ద్రాక్ష రసం, ఖర్జూర రసం, నేరేడు పండ్ల రసం, కస్తూరి కలిపిన ఏ దేంతో అయినా సరే అభిషేకిస్తే ఎంతో మంచి భోగభాగ్యాల్ని ఆ పరమశివుడు మనకి ప్రసాదిస్తాడు. స్వస్తి. శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.